హరే కృష్ణ అండి. మేము ఇప్పుడు భాగ్యనగర్లో ఉన్నాం. అంటే ఇలా వస్తూ ఉంటే ఈ మెట్రో స్తంభాల మీద మన మహేష్ బాబు అదేదో గుట్కా ఏదో తినమని యాడ్లు ఇస్తున్నాడు. ఇంకోటి అలాంటిది ఏదో, అతని పేరేమిటి, షారుఖ్ ఖాను, అజయ్ దేవగన్ను, ఇంకొకళ్ళు ఎవరో. అవి తింటే ఏమవుద్దో అందరికీ తెలుసు. సినిమా వాళ్ళకి డబ్బులు సినిమా ద్వారా వస్తాయి కదా, ఇలాంటి యాడ్లు ఎందుకు ఇవ్వాలి? మహేష్ బాబు చాలా మంచోడు, ఎంతోమందికి గుండె ఆపరేషన్ చేయిస్తాడు, ఒక వివాదం లేదు, పైన అందగాడే, హృదయంలోనూ అందగాడే. అలాంటివి చేయకపోతే ఆయనకి నడవదా బండి? గోపీచంద్ అని ఒక ఆయన బ్యాడ్మింటన్, ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారట కోకా కోలా యాడ్ ఇమ్మని. నేను ఇవ్వను అని చెప్పాడు. ఆయన ఏమీ వీళ్ళలాగా పెద్ద రిచ్ ఏం కాదు కదా. ఈసారి ఇక పైన మహేష్ బాబు ఎలాంటివి చేయకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దీనికి కూడా ఎవడైనా నెగిటివ్ కామెంట్స్ పెడితే పెట్టండి రా, చూస్తాను. అందులో పాజిటివ్ ఏమన్నా ఉందో వెతుకుతాను. మహేష్ బాబు బంగారు తండ్రి, ఎన్నో పిల్లలకి వేల మందికి గుండె ఆపరేషన్ చేయించాడు. ఈ గుట్కాలు ఇవి ఎందుకు అసలు? అతను do the due, అతను తాగుతాడా? ఖచ్చితంగా తాగడు. అతనే చెప్పాడు, నేను పెరుగు తినను. ఎందుకు తినవు? అది డైరీ ప్రోడక్టు. సుమ అడిగింది ఏదో ఫిల్ము ప్రమోషన్లో, ఫ్రెంచ్ ఫ్రైస్ ఆయిల్ ఫుడ్ తినను. ఇంకోటి ఏదో అడిగే, స్వీట్ ఏదో తినను. ఓహో, మీ అందానికి ఇదా కారణం అన్నది సుమ. అదిగో మహేష్ బాబు పాన్ బహార్ అంట. అదేంటి ఆరోగ్యమా? ఎరా అందులో ఏమన్నా ఆరోగ్యం ఉందేమో వాడు కొంచెం చూద్దామా? నాకు తెలియక అడుగుతున్నాను నాన్న. ఇగో అది ఏదో రాశారు, the heritage ఇలాచి అంట. ఆరోగ్యం ఏమన్నా ఉందేమో నాన్న. పాన్ బాహర్ కనపడుతుందండి. ఒరే డబ్బా కొండరా పోనీ, మనం ఏమన్నా అపార్థం చేసుకున్నామేమో. మహేష్ బాబు మంచి చెప్తున్నాడేమో, మనకి తెలియదు కదా. ఓ డబ్బా కొని ఎక్కడైనా చిన్న ప్యాకెట్ ఏమైనా కనపడిందండి?
ఓకేనా మహేష్ బాబు గారు? ఒకవేళ ఇది పాన్ పరాగ్ లాగా క్యాన్సర్ ఇచ్చేదైతే మాత్రం మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా యాడ్ ఇవ్వకూడదు. ఎందుకంటే నా స్నేహితుడు వాళ్ళ నాన్నగారు దానివల్లనే ఇదంతా పోయి చచ్చిపోయాడు. మా కళ్ళతో చూసాం. So please sir, thank you Mahesh Babu.